మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్వత్రిక ఎన్నికల తర్వాత రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రోజుకో మలుపు తిరుగుతున్నాయి. తెలంగాణలో విపక్ష బీఆర్ఎస్ ను ఖాళీ చేసేందుకు అధికార congress ఆపరేషన్ ఆకర్షణ మొదలుపెట్టింది. దీంతో గులాబీ పార్టీ అప్రమత్తమైంది. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన క్రమంలో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా, వచ్చినా తట్టుకుని నిలబడతారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా పులివెందుల నియోజకవర్గంలో 3 రోజులు పర్యటించిన జగన్మోహన్ రెడ్డి అటు నుంచి అటే బెంగళూరుకు వెళ్లారు. 3 రోజులు నియోజకవర్గంలో పార్టీ ఓటమిపై మేధోమథనం చేసిన జగన్ ప్రస్తుత పరిస్థితిలో కూటమిని ఎదుర్కొనేందుకు పార్టీ విలీన ప్రతిపాదనను తెరపైకి తెచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. ఏపీలో ఉనికే లేని కాంగ్రెస్ తో వైసీపీని విలీనం చేయాలని భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు తన ప్రతిపాదనను Karnataka PCC chief deputy CM DK Shivakumar ముందు ఉంచినట్టు ప్రచారం జరుగుతోంది. తన చెల్లెలు షర్మిలను తప్పిస్తే వైసీపీని congress పార్టీలో విలీనం చేస్తానని ఆఫర్ ఇచ్చినట్టు చర్చ జరుగుతోంది. ప్రస్తుతం వైసీపీకి 11 మంది ఎమ్మెల్యేలున్నారు. వీరిలో ఎంతమంది పార్టీలో ఉంటారనేది తెలియని పరిస్థితి. ఈ క్రమంలో పార్టీని తల్లి కాంగ్రెస్ లో విలీనం చేయటమే మేలన్న అభిప్రాయానికి వచ్చినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు జగన్ తన ప్రతిపాదనను డీకే శివకుమార్ ముందు పెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉండగా ఇటీవలి ఎన్నికల్లో వైసీపీ గెలిచిన నలుగురు లోక్సభ సభ్యుల్లోనూ ఎంతమంది పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితి. జగన్ దూతగా వ్యవహరించే ఎంపీ విజయసాయిరెడ్డి బీజేపీలో చేరుతారని తెలుస్తోంది. ఈ మేరకు ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నట్టు సమాచారం. ఈ క్రమంలో వైసీపీ ఉనికి ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ తన ఉనికి కాపాడుకునేందుకే కాంగ్రెస్ లో వైసీపీ విలీన ప్రతిపాదన చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో వేచి చూడాల్సి ఉంది.